newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు రత్న రెసిడెన్సీలో నివాసముండే లక్ష్మి సుబ్బారావు దంపతులు కార్తికేయ ఉచిత వైద్య సేవా ట్రస్ట్కు మజ్జిగ, పళ్ళు పంపిణీ. ముఖ్యంతిథిగా హాజరైన ఉయ్యూరు నగర పంచాయతీ చైర్మన్ వల్లభనేని నాని. బాబు జగజీవన్ రావ్ జయంతి సందర్భంగా పూలు వేసి నివాళులర్పించిన జనసేన, టీడీపీ నాయకులు. కామెంట్స్: తమకు భగవంతుడు ఇచ్చిన దాంట్లో ప్రజలకు సేవ చేస్తున్నాం. టీచర్ లక్ష్మి సుబ్బారావు. ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించే వారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. వల్లభనేని నాని. బాబు జగజీవన్ రావ్ అడుగుజాడలో నడుస్తూ ఆయన ఆశయాల కోసం కృషి చేస్తా. బొప్పన ప్రసాద్. ఎవరికి ఏ ఆపద వచ్చినా హుండీ డాక్టర్గా పేరు పొందిన నేను నా చేతనైనంత వరకు ప్రజలకు ఉచిత వైద్య సహాయం అందిస్తా. హుండీ డాక్టర్ కార్తికేయ కంభంపాటి. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పదో వార్డు కౌన్సిలర్ పలియాల సీను, పన్నెండవ వార్డు కౌన్సిలర్ బూరెలు నరేష్, జనసేన వీర మహిళ తాడివాక మహాలక్ష్మి, తెలుగుదేశం పార్టీ నాయకురాలు మదినేని జ్యోతి మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా మా ట్రస్ట్ ద్వారా ముందలకొచ్చి చేస్తారని, ఇలాగే ఈ రోజున సుబ్బారావు గారు, లక్ష్మీ సుజాత గారు మజ్జిగ పంపిణీ కార్యక్రమం మా సేవా ట్రస్ట్ ద్వారా చేయటం మాకెంతో ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ప్రోత్సాహం ద్వారా, మీ అందరి ప్రోత్సాహం ద్వారా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసే విధంగా మమ్మల్ని ఆశీర్వదిస్తారని అనుకుంటూ.
అదేవిధంగా ఈరోజు బాబు జగజ్జీవన్ రావు పుట్టినరోజులు ఫోటో పెట్టి ఆయనకి నివాళులు అర్పించడం కూడా జరిగింది.
వేసవి ఎండల దృష్ట్యా మరి ఇక్కడ హుండీ డాక్టర్ కార్తికేయ ఉచిత వైద్య శిబిరం ఆధ్వర్యంలో నడపబడుతున్న ఈ చలివేంద్రంలో మరి చల్లటి మంచినీరు, అట్లాగే మధ్య మధ్యలో మజ్జిగ ఏర్పాటు చేయటం కూడా జరుగుతుంది. మరి ఈరోజు ప్రత్యేకంగా ఈ హుండీ డాక్టర్ గారికి ట్రస్ట్కి మరి సుబ్బారావు గారు, లక్ష్మీ సుజాత గారి సౌజన్యంతో ఈరోజు మజ్జిగ మరియు అరటిపండు పంపిణీ కార్యక్రమం చేయటం నిజంగా వారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. మరి కార్తికేయ డాక్టర్ గారు ఉచిత వైద్య శిబిరమే కాకుండా జనసేన తరపున కూడా అనేక సేవా కార్యక్రమాల్లో ముందుంటున్నారు. వారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉయ్యూరు మున్సిపల్ చైర్మన్ నాని గారికి, అట్లాగే కౌన్సిలర్ బూర్ల నరేష్ గారికి మరియు ఇతర ప్రముఖులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా మరిన్ని జరగాలని కోరుకుంటూ, అట్లాగే ఈరోజు ఒక శుభదినం కూడా, అదేంటంటే బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి కార్యక్రమం. మరి పేద బడుగు బలహీన వర్గాలు ఇవాళ ఉన్నత స్థితిలో.